నమస్తే అండి, welcome to A N M R Properties. మీకు నేను ఇప్పుడు చూపించబోయే ఫ్లాటు త్రిబుల్ బెడ్రూము ఫ్లాటు. ఇదంతా కూడా లిఫ్ట్, మెయిన్ ఎంట్రన్స్ డోర్ అండి ఇది కూడా. ఇది హాలు, లోపలికి ఎంటర్ అవుతున్నాం మన హాల్. ఇది హాల్ చాలా స్పేషియస్గా, చాలా లెంత్ ఎక్కువ ఉంటుందండి. ట్వంటీ ఫోర్ ఫీట్స్ లెంత్ ఉంటుంది. దీన్ని పార్టీషన్ కూడా చేసుకోవచ్చు. కబోర్డ్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. న్యూ కన్స్ట్రక్షన్. ఇదంతా కూడా మన టీవీ పాయింట్ మొత్తం అంతా కూడా ప్లేవుడ్ వర్క్ అంతా కూడా టీవీ పాయింట్ వర్క్. ఇది మెయిన్ మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది చూడండి, మాస్టర్ బెడ్రూము. కబోర్డ్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఫాల్ సీలింగ్ అంతా కూడా కంప్లీట్ అయింది. అటాచ్డ్ బాత్రూమ్, అట్లాగే పూజా మందిరం కిచెన్ పక్కన ఇది ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. ఇది ఓపెన్ కిచెన్ మొత్తం అంతా, వాష్ ఏరియా. హాల్లో కూడా కబోర్డ్స్ వర్క్ చేసి ఉంచాము. ఇది guest bedroom, three B H K flat, guest bedroom. అలాగే ఇది వచ్చేటప్పటికి చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది కూడా కబోర్డ్స్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది.
వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి ఇది. ఇది వచ్చేటప్పటికి ఫ్రంట్ ఈస్ట్ వైపున బాల్కనీ. ఈశాన్యం కొద్దిగా తెలుగు ఉంటుంది. ఈస్ట్ వైపున బాల్కనీ, మంచి ఏరియా. ఫైవ్ ఫుల్ రోడ్ జంక్షన్. ఇది అంబాపురం ఆరో లైన్ కింద వస్తుంది. త్రీ బిహెచ్కే కొత్త కన్స్ట్రక్షను. ఇది నేను చూపించే ఈ రింగ్ రోడ్డు వచ్చేటప్పటికి inner ring road, hundred feet road. దీనికి రెండో బిట్ వస్తుందండి ఇది అపార్ట్మెంట్. ఇది ఇదంతా కూడా ఫైవ్ ఫుల్ రోడ్ జంక్షన్ అంతా కూడా విజయవాడ రైల్వే స్టేషన్కి five kilometres distance. Three B H K S F T పదిహేను నలభై ఎస్ఎఫ్టీ టోటల్ ఎస్ఎఫ్టీ, ప్లింత్ పదకొండు నలభై, కార్ పార్కింగు, కామన్ ఏరియా అంతా కూడా, లిఫ్ట్, జనరేటరు అన్నీ కలిపి. ఒకసారి ఏమన్నా మీకు వివరాల కోసం స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి.